కార్పొరేషన్లో నలభై ఐదవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఫణికుమార్ నేతృత్వంలో ఆద ఆదిత్య కాలేజీ విద్యార్థి లోకమంతా కూడా ఒక ర్యాలీ తీశారు. ఎందుకనంటే ఆ పిల్లలంతా కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పడింది, తల్లికి వందనం పడింది. మరి ఈ రకంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆనందోత్సాహాలతో ర్యాలీ జరుపుకున్నారు. ముఖ్యంగా వాళ్ళు చదువుకునే పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, బూట్లు, బట్టలు, మరి ల్యాబొరేటరీ పరికరాలు, వీటన్నిటి మీద కూడా జిఎస్టి తగ్గటం వల్ల ఎంతో కలిసి వచ్చింది మాకు. మధ్యతరగతి కుటుంబానికి దాదాపు పాతిక వేల రూపాయల దాకా ఈ రోజున తగ్గింపు. గతంలో చూసాం, ప్రభుత్వాలు ఏటా పెంచుకోవటమే కానీ తగ్గించడం అనేది చరిత్రలో మనం చూడలేదు. ఈనాడు కేంద్ర ప్రభుత్వం జిఎస్టి తగ్గించటం వల్ల మరి ఈ రకమైనటువంటి మార్పు ప్రప్రథమంగా I think ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. రేట్లు పెంచటమే కానీ తగ్గించటం అనే ప్రక్రియ ప్రారంభమైంది కూటమి ప్రభుత్వంలో అని మీకు గుర్తు చేస్తూ, అంతేకాకుండా గతంలో మనం చూసాం, పిల్లలు చదువుకోవాలంటే లైట్ వేస్తే తల్లిదండ్రులు కంగారు పడే పరిస్థితి. కారణం ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పి ఎనిమిది సార్లు రేటు పెంచారు. దానికి విరుద్ధంగా మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో వచ్చిన కూటమి ప్రభుత్వం ట్రూ అప్ డౌన్ ఛార్జెస్ అంటే రేట్లు తగ్గించడం చరిత్రలో మనం చూడలేదు. పెంచటమే కానీ తగ్గించడం ఎరగం. మరి ప్రతి యూనిట్కి పదమూడు పైసలు చొప్పున వచ్చే నెల నుంచి బిల్లింగ్ జరుగుతుంది. ట్రూ డౌన్ పేరిట రేట్లు తగ్గిస్తున్నారు. జనవరి నుంచి వచ్చే జనవరి నుంచి మరొక్క పదిహేడు పైసలు అంటే యూనిట్కి దాదాపు అర్ధ రూపాయి దాకా తగ్గించేటువంటి ఈ రకంగా ఒక్కొక్క ఇంటికి నాలుగు వందలు మూడు వందల రూపాయల మరి సేవింగ్స్ జరిగేటువంటి ప్రక్రియ మొదలైంది. దానికి ఉత్సాహంగా అదే విధంగా ఈ పిల్లలందరూ కూడా మా అమ్మ ఏ ఊరు వెళ్ళినా, మా అమ్మమ్మ గారింటికి వెళ్ళినా, ఇంకో ఊరు వెళ్ళినా ఉచిత బస్సు, స్త్రీ శక్తి కార్యక్రమం కింద మాకు ఎంతో ఖర్చు తగ్గించారు. అందుకు thanks చెప్తూ, ఇటువంటి పని చేసే ప్రభుత్వానికి, ప్రజల హితవు కోరిన ప్రభుత్వానికే మా మద్దతు అని చెప్పి వీళ్ళంతా ర్యాలీ తీసినందుకు మరి ఆదిత్య కాలేజీ విద్యార్థులకి విద్యార్థులకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు అలాగే జీఎస్టీ తగ్గించి ప్రజలకు మరి అనేక రకాలుగా ఉపయోగపడుతున్న ఇది మంచి ప్రభుత్వం అంటూ మరి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు కూటమి ప్రభుత్వంపై. ఎందుకంటే ముఖ్యంగా రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల గత పాలనలో రాష్ట్రం సర్వనాశనం అయినా కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల హామీ ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసుకుంటూ మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి జీఎస్టీ మరి తగ్గించి ప్రతి కుటుంబానికి పదిహేను వేల నుంచి పాతిక వేల రూపాయల వరకు కూడా మరి ఆదా అయ్యే విధంగా మరి కార్లు కానివ్వండి, అలాగే ఎలక్ట్రిక్ పరికరాలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, సోఫాలు కానివ్వండి, ఇంట్లో వాడే ప్రతి వస్తువు మీద కూడా నిత్యావసర సరుకులు కానివ్వండి, అన్నిటి మీద కూడా విద్యార్థుల పుస్తకాలు కానివ్వండి, స్టేషనరీ కానివ్వండి, అన్నిటి మీద కూడా జీఎస్టీ తగ్గింపుపై ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా నలభై ఐదో డివిజన్లో మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారి సూచనల మేరకు పెద్దల గొర్రెపాటి గోపీచంద్ గారు కూడా మరి ఈ ర్యాలీలో పాల్గొని మరి మా డివిజన్ పెద్దలైనటువంటి మురళీ గారు, రఘు గారు, నాగార్జున పబ్లిక్ స్కూల్ సుందర్రావు గారు వీళ్ళంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఆదిత్య డిగ్రీ కాలేజీ విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తూ డిగ్రీ కాలేజీ ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం,
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇచ్చిన మాట ప్రకారం జీఎస్టీ అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, ఇచ్చిన మాట ప్రకారం జీఎస్టీ అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, ఇచ్చిన మాట ప్రకారం జీఎస్టీ అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, ఇచ్చిన మాట ప్రకారం జీఎస్టీ అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి.
Thank you. Thank you.
నలభై ఐదవ డివిజన్లో తగ్గింపు మీద ఆదిత్య కాలేజీ డిగ్రీ కాలేజీ విద్యార్థులతో ర్యాలీ నిర్వహిస్తున్నారు.
మాట్లాడతావా?
ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల చాలామంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి కొన్ని వస్తువుల్లో ఎగువ మధ్యతరగతి.